ఓం నమో వెంకటేశాయ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చక్కనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది మీ అందరికీ ఒక రెమెడీగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. దీనికి ఎలాంటి నియమాలు అవసరం లేదండి, చాలా చక్కగా చేసుకోవచ్చు ఈ యొక్క రెమెడీని. అన్ని విధాలా మనకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. సో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తురాలు Tarigonda vengamamba ఇచ్చినటువంటి ముత్యాల హారతి అనమాట. గతంలో నేను దీని గురించి ఒక వీడియో అయితే చేశాను. రీసెంట్గా నేను ఒక రీల్ అప్లోడ్ చేశాను అనమాట ఇన్స్టాగ్రామ్లో, మన యూట్యూబ్ షార్ట్స్లో కూడా ఒక రీల్ పోస్ట్ చేస్తే వీడియో చేయండి అని చెప్పేసి కమెంట్స్ అడిగారు. సరే, ఎలాగ నేను వెంకటేశ్వర స్వామిది సప్తశనివార వ్రతం చేసుకుంటున్నాను కదా, ప్రతినిత్యం కూడా నేను చేసుకునే ఒక సేవ, ఒక రెమెడీ అనమాట. అంటే ఏదో ఇబ్బందితో ఏదో బాధతో కాదు, నమ్మి చేసుకుంటున్నాను. ఒక రకంగా చెప్పాలంటే నన్ను కాపాడుతుంది నిత్యం కూడా ఈ రెమెడీ అనే నేను భావిస్తాను చాకచక్యంగా కూడాను. ఇది ఎలా అంటే, వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు మనం ముత్యాలతో హారతిస్తే స్వామికి చాలా ఇష్టం అండి. మన ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సఖ్యత కానీ, పిల్లలు చదవడం లేదు, చదవడంలో వెనకబడి ఉన్నారు, జాబ్ పర్పస్గా కానీ, ప్రమోషన్ పర్పస్గా కానీ, వివాహపరంగా కానీ, ఇంట్లో ఒక నెగిటివిటీ ఉంది అని చెప్పేసి ఎలాంటి ఇబ్బందులతో మీరు సతమతం అవుతే కనుక ఈ ఒక్క ముత్యాల హారతిని ఇచ్చి చూడండి, మీరే ఆ యొక్క చేంజ్ని మీరు గమనిస్తారు. ఇవ్వగలిగితే ఒక అలవాటుగా భావించుకొని ప్రతిరోజు ఇవ్వడానికి ప్రయత్నించండి. లేదనుకుంటే కనుక ఏదో ఒక రోజు, దీనికి మంచి రోజు, తిథి అని ఒక ఎలాంటి అవసరం లేదు. మీరు ఈ వీడియో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తే రేపు రాత్రి నుంచి మీరు ఇవ్వడం మొదలు పెట్టండి ఈ ముత్యాల హారతిని. ఒక వరుసగా 41 రోజులు కనుక ఈ ముత్యాల హారతిని కనుక ఇస్తే కనుక ఆ యొక్క మార్పుని మీరు గ్రహిస్తారు. సాక్షాత్తు ఈ హారతి ఇచ్చేటప్పుడు స్వామి వచ్చి కొలువై ఉంటారనమాట. అంత ఇష్టం ఆయనకి ఈ ముత్యాల హారతి అంటే. ఎక్కడెక్కడ ఈ హారతి ఇవ్వబడుతుందో అక్కడ వచ్చి ఆయన కొలువై ఉంటారు. ఎలాంటి కష్టాలతో సతమతమవుతున్నారో చూసి వారి యొక్క కష్టాలను కూడా దూరం చేస్తారు. ఈ ముత్యాల హారతి ఎలా ఇవ్వాలి అంటే, దీనికి కావాల్సినవి మంచి ముత్యాలండి. మామూలుగా మనకి ఫ్యాన్సీ షాప్లో అమ్మేటువంటి సెకండ్ క్వాలిటీ అట్లాంటి ముత్యాలు కాకుండా, ఆర్టిఫిషియల్వి ప్లాస్టిక్ అమ్ముతారు కదా, అట్లాంటివి కాకుండా ఒక మంచి ముత్యాలు కావాలంటే ఒక 9 ముత్యాలు తీసుకోండి, 500 ఎంతో ఖర్చు అవుతుంది. లేదు సెకండ్ క్వాలిటీ కావాలి, గోల్డ్ షాప్లో చిన్న చిన్న సిల్వర్ షాప్లో మీరు తీసుకుందాం అనుకుంటే కనుక ఒక 200-300 రూపాయల్లో కూడా సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది. మేరు ముత్యం కాదు, మామూలు ముత్యం సెకండ్ క్వాలిటీలో వస్తాయి అన్నమాట. మేరు ముత్యం అయితే కనుక ఫస్ట్ క్వాలిటీలో ఒక 9 ముత్యాలకి 500 రూపాయలు ఈజీగా పెట్టుకోవాలి. ఏముందండి, ఒకసారి తీసుకుంటే మనకి ముందు ముందు మనకి చాలా చాలా వ్రతాలు ఉంటాయి, పండుగలు ఉంటాయి, పూజలు ఉంటాయి. వరలక్ష్మి వ్రతం టైంలో అమ్మవారికి ఇచ్చుకోవచ్చు, నవరాత్రులు చేసుకుంటూ ఉంటాము. అలాంటి సందర్భం మనకి ఈజీగా పనికొస్తుంది అనమాట. అండ్ నేను తీసుకునేవైతే కనుక ఇవి పెద్ద ముత్యాలు, మేరు ముత్యాలు 108 అవి మొత్తం కౌంట్. అది చాలా ఒక 2 years back అయిపోతుంది తీసుకొని. తిరుపతిలో సాయిబాబా సామగ్రి అని చెప్పేసి ఒక ఆన్లైన్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. లేదు మీకు తక్కువ ముత్యాలు కావాలంటే కనుక ఒక నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను కింద డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. అండ్ ఒకవేళ మీరు కొనలేకపోతున్నాము, తర్వాత తర్వాత కొనుక్కుంటాం అనుకుంటాము అని అనుకుంటే, మేము ఈ హారతి స్టార్ట్ చేస్తాం అనుకుంటే కనుక మనసులో స్వామివారికి ముత్యాల హారతి ఇస్తున్నామని భావించి ముత్యాల హారతి పాటని విన్న ఆడియో ప్లే చేసుకుంటూ కూడా ఒక పళ్ళెంలో హారతిని సిద్ధం చేసుకొని చక్కగా ఉండే పువ్వులతో అలంకరించుకుని కూడా హారతి ఇచ్చుకోవచ్చు స్వామికి ఆ రకంగా కూడా. ఒకవేళ ఇలాంటి హారతి పళ్ళాలు ఉండాలనేది రూల్ ఏం లేదండి. నార్మల్గాన ఇత్తడి పళ్ళాలు, వెండి పళ్ళాలు, రాగి పళ్ళాలు ఉంటాయి కదా ఇంట్లో చిన్న చిన్నవి, అందులోని పువ్వులతో అలంకరించుకొని ఉంటే ముత్యాలు కూడా వేసుకొని చక్కగా చిన్న చిన్న దీపాలు ఉంటాయి కదా, దీప ప్రమిదలు, మట్టి దీపమైనా పర్వాలేదు, అలాంటి దీపాలు వెలిగించి చక్కగా హారతి ఆ రకంగా ఇచ్చుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, 10 నిమిషాల్లో అయిపోతుంది. దీనికి ఎక్కువ శ్రమ ఏం పడాల్సిన అవసరం లేదు. అండ్ దీనికి ఏమైనా నియమాలు ఉంటాయంటే దీనికి ఎలాంటి నియమాలు కూడా ఉండవండి. మీరు ఒకవేళ నిత్యం ఇస్తామని ఒక అలవాటు చేసుకోవడానికి ప్రయత్నించండి, చేసుకుంటే చాలా మంచిది. లేదు మేము ఒక 41 రోజులు చేసుకుంటాము ఒక పరిహారంగా అనుకుంటే కనుక, ఒక రెమెడీ పరంగా చేసుకుంటాం అనుకుంటే కనుక ఏదో ఒక రోజు, మంచి రోజు అని ఏం అవసరం లేదు. మీరు వీడియో ఈరోజు చూస్తున్నారు కాబట్టి రేపు నైట్ నుంచి కూడా ఈ హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇచ్చి వరుసగా 41 రోజులు ఇవ్వండి. ఒకవేళ ఆడవాళ్ళకి ఆటంకం వస్తే కనుక 5 రోజులు వదిలేసేసి 6వ రోజు నుంచి ఇవ్వడం మొదలు పెట్టండి. లేదు మీకు ప్రత్యేకంగా దేవుడి గది ఉంది అనుకుంటే కనుక మీరు ఆ పరిసర ప్రాంతానికి వెళ్లకుండా, ఆటంకం వచ్చినప్పుడు ఆ పరిసర ప్రాంతాలకు వెళ్లకుండా మీ పిల్లలతో కానీ మీ హస్బెండ్స్తో కానీ కూడా అలా కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ రకంగా సరే పర్వాలేదు. సో చాలా పవర్ఫుల్ హారతి అండి. సాక్షాత్తు ఆ తల్లి తరిగొండ వెంగమాంబ ఆ అమ్మ స్వామి సేవలో ధరించి స్వామికి ఇచ్చుకునే హారతి అనమాట, ముత్యాల హారతి. సో దీని తాలూకు డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా చెప్పాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి నియమాలు కానీ ఇలా ఇవి ఇలా ఉండాలి అలా ఉండకూడదు అలాంటి నియమాలు కూడా ఏమి అక్కర్లేదు అనమాట. మంచిగా చేసుకోవచ్చు. అండ్ మీరు చూస్తున్న అలంకారం అంతా కూడా ఏంటంటే సప్తశనివారాల్లో మూడవ వారం అలంకారం అనమాట. సో ప్రత్యేకంగా ఎందుకని చెప్పేసి ఆ పూజలోనే నేను మీకు ఇచ్చి చూపిస్తున్నాను. సో అలంకారం నచ్చిందా? సో ట్రై చేయండి ఇవ్వడానికి, ఈ హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. నిత్యం ఇస్తే మంచిది, లేదనుకుంటే కనుక ఒక పరిహారంగా చేసుకుంటామంటే 41 రోజులు చేసుకోండి. సో స్వామివారి కరుణాకటాక్షాలు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరొక బ్లాగ్తో మేము ముందుంటే అంతవరకు నమస్తే. ఓం నమో వెంకటేశాయ.